జై శ్రీరామ్ అండి. మేము మేమంతా కూడా విశాఖపట్నం శ్రీకర సువర్ణభూమి బ్రాంచ్ నుండి వచ్చాం. ఒక పది రోజుల పాటు ఆధ్యాత్మిక యాత్రకి మా మేనేజ్మెంట్ ఎంతగానో, మా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ మేకా మేనకా శ్రీనివాసరావు గారు కానీ, మేనకా మేడం గారు కానీ, మా టీం అంతా కూడా ఒక పది రోజుల పాటు యాత్రకి ఎంతో సపోర్ట్ చేసి మమ్మల్ని పంపించారు. మేమందరం కూడా ఈ యాత్రని దిగ్విజయంగా ముందుకు సాగి సాగించడానికి మాకు main travels department Arun Kumar travels చాలా అద్భుతంగా అండి. మాతో పాటు ట్రావెల్ ట్రావెల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వీరబాబు కూడా మాతో పాటు కూడా కూడా ఉండి ప్రతి యాత్రికుడికి కూడా ఏం కావాలి అనేదాన్ని దగ్గరుండి విందు భోజనం లాగా మాకు మూడు పూటలు కూడా భోజనాలు కానీ టిఫిన్లు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. నేను ఇచ్చే అంటే మేము మా కంపెనీ ఒక కార్పొరేట్ కంపెనీ, ఇలాంటి అరుణ్ కుమార్ ట్రావెల్స్ ద్వారా చాలా అద్భుతంగా మేము యాత్రని పూర్తి చేసుకొని వచ్చాము. ఆ ట్రావెల్ గురించి అంటే ఒక ఆ ట్రావెల్ యాజమాన్యం కానీ, ఆ డ్రైవర్స్ కానీ, ఆ ఫుడ్ మన కుకింగ్ టీం కానీ, ఆ ఎంటైర్ ట్రావెల్ టీం అంతా కూడా చాలా అద్భుతంగా మాకు సపోర్ట్ చేశారు. అన్ని విషయాల్లో ప్రతి ప్ర- యాత్రికుడికి, ప్రతి భక్తుడికి కూడా ఏం కావాలో అవన్నీ దగ్గరుండి అన్ని వంటలతో చాలా అద్భుతంగా చేశారు. ఇంత సపోర్ట్ చేసిన ఈ అరుణ్ కుమార్ ట్రావెల్స్కి ఎంటైర్ మా శేఖర్ సువర్ణభూమి విశాఖపట్నం బ్రాంచ్ నుండి మేము ధన్యవాదాలు చెప్తున్న వీరబాబు గారు. Thank you అండి, thank you very much.